నేను షిప్ దిగిన తర్వాత ఇంట్లో ఉన్నప్పుడు వారానికి ఒక్కసారైనా గుడికెళ్తా అద్వితి పాపతోటి. అట్లనే నాకు తెలిసిన కొందరు ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటా. అందులో కొందరు నేను దేవుణ్ణి నమ్మను, నేను వెళ్ళను గుడికి, నా పిల్లల్ని కూడా తీసుకెళ్ళను అని అంటారు. కొందరైతే పిల్లల్ని లక్షలు లక్షలు పోసి ఫస్ట్ క్లాస్లోనే హాస్టల్లో వేసేసిండ్రు. మనలో చాలామంది గుళ్ళు గోపురాలని పక్కన పెట్టి వారానికి ఒక సినిమాకి మాత్రం పిల్లల్ని తీసుకెళ్తారు. అక్కడ ఏం జరుగుద్ది? లైట్లన్నీ ఆర్పేసి తెర ముందు ఒక కొత్త ప్రపంచాన్ని చూపిస్తారు. అది రియాలిటీయా? అసలు జీవితం అంటే తెర వెనకాల జరిగే అసలైన కష్టం. అదంతా ఎప్పుడు మన పిల్లలకి తెలుస్తుంది? గుళ్ళు, గోపురాలు, గోశాల, అనాథాశ్రమం, వృద్ధాశ్రమం. అప్పుడప్పుడు స్లమ్ ఏరియాస్లో వెళ్తుంటే అక్కడ పిల్లల్ని చూస్తే అయ్యో లైఫ్ అంటే ఇట్లుంటుందా? రోడ్ సైడ్ షాపులు ఉంటాయి, తల్లిదండ్రులు ఏమో అమ్ముతూ ఉంటారు, పిల్లలేమో చిన్న లైట్ వేసుకొని హోంవర్క్ చేస్తూ ఉంటారు. మొత్తం అదే వాళ్ళకి ఇల్లు, రోడ్ పక్కనే అదే షాపు, అదే ఇల్లు. అవన్నీ చూసినప్పుడు పిల్లలు రియలైజ్ అవుతారు, అయ్యో మా అమ్మ నాన్న నాకు ఎంత కష్టం తెలియకుండా పెంచుతున్నారు అని చెప్పి. పిల్లల్ని ఎవరైనా కంటారు, కానీ వాళ్ళని మంచి పౌరులుగా చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మనదే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య ఒక అమ్మాయి వాళ్ళ తల్లినే చంపింది. ఇట్లాంటి కేసెస్ ఎన్నో జరుగుతున్నాయి. భర్తల్ని చంపడము, భర్త భార్యని చంపడము, ఇంకా ఎన్నో ఇల్లీగల్ యాక్టివిటీస్ చిన్న ఏజ్లోనే. ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? ప్రాపర్ అప్బ్రింగింగ్ లేదు వాళ్ళలో.